సిరిసిల్ల జిల్లాలోని ముస్తాబాద్ మండల కేంద్రంలో ఉన్న లిప్సికా సారీ సెంటర్కి సుమారు ఐదుగురు మహిళలు షాపింగ్ కోసం వచ్చి కాళ్ల మధ్యలో సుమారు పదివేల చీరలు దొంగతనం చేసిన మహిళలు సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు. చివరిలో బేరం చేసి ఖాళీగా వెళ్లిపోవడంతో అనుమానం వచ్చిన యజమాని సీసీటీవీ చెక్ చేయడంతో దొంగతనం విషయం బయటపడింది.
అవి పల్సర్ వస్తాయి మీటరే.
ముక్కలు అన్నావు ఆహా, ఎనభై సెంటీమీటర్లు ఉంటాయి చూసావా?
అవి పల్సర్ వస్తాయి సరిపోతుంది.
సరిపోద్దా? అయ్యి ఒక ఐదు, ఇవి ఒక ఐదు తీసుకుంటా.
ఇవి నలభై.
ముప్పై రూపాయలు చూపియనా? ముప్పై రూపాయలు వద్దామా? మరి అంత తక్కువలో ఎక్కడ పెడతావు?
ఇవి నలభై.
తీ.
కలర్ ఏవి నీకు?
ఒక్కటి చూపి పట్ట చూద్దాం.
భార్య ఇవాళ భార్యనండి.
కండవ చూపి, కండవ కండవ పెద్దది
పెద్దవి కావాలా చిన్నవి?
పెద్ద చిన్న వద్దు.
చిన్న పెద్ద అయితే
ఇగో ఇటు చూడు.
లెక్క లెక్క పెట్టుకొని వస్తుంది. ఎన్ని వస్తాయో నేను లెక్క చేస్తా.
నాకు నేను ఎంత చెప్పావురా?
లంగాలు లంగాలు ఐదా?
నాకు ఐదు ముక్కలే కావాలి.
కళ్ళ కలర్ వేసుకో.
కూర్చో.
నేను తమ్మునికి ఒకసారి ఫోన్ చేసి పెద్ద.
ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అట్లా మా షాప్లోకి బట్టలు కొంటామని చెప్పి ఫస్ట్ ఒక ఇద్దరు, తర్వాత ఒక ముగ్గురు ఐదుగురు ఆడోళ్ళు రావడం జరిగింది. నేను పని మీద బయటకు వెళ్ళడం జరిగింది. అప్పుడే మా అమ్మ మా అక్క ఇద్దరు, ఒక మా అమ్మని మా అక్కకి ఇద్దరిని తువ్వాలలు జాకెట్లు కావాలని చెప్పి ఇక్కడే కౌంటర్ దగ్గర ఆపేసి ఒక ముగ్గురు నలుగురు ఆడోళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ మా చీరలు చూస్తామని చూసుకుంటూ ఒకరి తర్వాత ఒకరు దొంగతనం చేయడం జరిగింది. అట్టి చీరలు వాటి వాళ్ళు చీరలు కాబట్టి లోపల పెట్టుకోవడం జరిగింది. అట్టి వీడియో అట్టి వాళ్ళు పెట్టుకోవడాన్ని మా వాళ్ళు వాటి రేటు తెలియక నాకు సీసీ కెమెరా ముందుకు తీసుకొచ్చి ఈ చీర ఎంత అని వేరే చీరను అడగడం వల్ల నేను సీసీ కెమెరాను వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు సీసీ కెమెరా ఉందనుకొని బయలుదేరడం జరిగింది. నేను ఇలా వీళ్ళు కొనకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పి నా యొక్క సీసీ కెమెరాని ప్లేబ్యాక్ చేసి చూడగా వాళ్ళు దొంగతనం చేసినట్టుగా నాకు వీడియోలో రికార్డ్ అయింది. దాన్ని వెంటనే చూసి నేను పక్కపొంటి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు దొంగలు, వాళ్ళని పట్టుకోండి అని. ఈ లోపే వాళ్ళు వెళ్ళి చూడగా వాళ్ళు వెళ్ళిపోయినట్టు తెలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ గారికి చెప్పడం జరిగింది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సార్ గారు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ చేస్తామని ఎస్ఐ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది.